Hi hello everyone, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో రాముల వారికి ఇష్టమైన ప్రసాదాలను అయితే తయారు చేశాను. పులిహోర, చలిమిడి, పానకం ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. పులిహోర అంటే ఒక్క పులిహోర కాదండి, 5 రకాల పులిహోరలు అయితే నైవేద్యంగా పెట్టాను. అవి ఏ విధంగా తయారు చేశాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ విధంగా శ్రీరామనవమి సందర్భంగా రాముని గురించి కొన్ని విశేషాలను అయితే తెలుసుకుందాము. ఈ వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. రాముని గురించి చెప్పాలంటే రామునితోనే పోల్చాలి. ఆయనకు ఆయనే సాటి. శ్రీరాముణ్ణి వాల్మీకి సుగుణాల రాశిగా వర్ణించాడు. నిజానికి రామచంద్రుని గుణగణాల వల్లనే రామాయణం పూజనీయ గ్రంథంగా పూజింపబడుతుంది. ఇన్ని వేల సంవత్సరాలుగా రామాయణం జాతి హృదయంలో ఉండడానికి కారణం రామునిలో ఉన్న సుగుణాలే. మహోన్నత విలువలతో జీవించి పరిపూర్ణ మానవుడిగా మానవాళికి ఆదర్శప్రాయంగా నిలిచిన శ్రీరాముని ఎన్నో సుగుణాలు, ప్రత్యేకతలు మూర్తీభవించిన విగ్రహుడే శ్రీరామచంద్రమూర్తి. ఈ సుగుణాలు ఏంటి అనేది ఒకసారి అయితే చూద్దాము. శ్రీరామచంద్రమూర్తిలో ఉన్న సుగుణాలు మానవ జాతికి ఏ విధంగా ఆదర్శప్రాయంగా నిలిచారు అనేది ఈ సుగుణాల ద్వారానే మనకి తెలుస్తుంది. సర్వభూతేషు హిత, సమస్త జీవుల పట్ల దయగలవారు, గుణవన్ సద్గుణాలయుక్తులు, ధార్మికులు, ధర్మజ్ఞ ధర్మం తెలిసిన వారు, కర్తవ్య నిరతులు, ప్రియదర్శన చూడడానికి అందంగా ఉన్నవారు, దృఢవ్రత సంకల్ప దృఢులైన వారు, వీర్యవన్ శక్తిశాలి వారు, చితక్రోధ కోపాన్ని జయించిన వారు, ఆత్మవన్ ధైర్యవంతుడు, స్వాధీన చేతన, చారిత్రేణ యుక్త మంచి నడవడి కలిగిన వారు, విద్వాన్ విద్యావంతులు అన్ని విషయాల్లోనూ ప్రావీణ్యం ఉన్నవారు, కృతజ్ఞ కృతజ్ఞత కలిగిన వారు, సమర్థ సమర్థుడు శ్రేష్ఠుడు, సత్యవాక్య సత్యవాది, అనసూయక అసూయ లేనివారు, ద్యుతిమాన్ బుద్ధిమంతులు, ప్రకాశవంతులు. గుణాలతో పాటు ఈ మూడు మాటల్లో శ్రీరాముని జీవితం మొత్తం నిగూఢంగా దాగి ఉంది. ఒకే భార్య, ఒకే మాట, ఒకే బాణం రాముని ధర్మాన్ని, నమ్మకాన్ని, మాట పట్టుని, ఆయన జీవన విధానాన్ని ప్రతిబింబిస్తుంది. స్వచ్ఛమైన ప్రేమను, దాంపత్య అన్యోన్యతను నేటి తరానికి తెలియజేస్తుంది. అందుకే రాముని వంటి కొడుకు, రాముని వంటి అన్న, రాముని వంటి రక్షకుడు, రాముని వంటి రాజు, రాముని వంటి దేవుడు ఇప్పటి వరకు ఎవరూ లేరు, భవిష్యత్తులో కూడా ఇక ఉండబోరు అని రామాయణ గ్రంథం చదివినట్లయితే తెలుస్తుంది. వారి పరిపూర్ణ జీవితానుభవసారం రామాయణ గ్రంథం ప్రతి ఇంట్లోనూ ఉండాలి. ప్రతి ఒక్కరూ చదివి సంపూర్ణ వ్యక్తిత్వంతో సంపూర్ణ జీవితం ఎలా గడపాలో అర్థం చేసుకోవాలి, ఆచరించాలి. ఇంకా రాముని గురించి గురించి కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ బాక్స్‌లో తప్పకుండా తెలియజేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ అది అందరికీ తెలిసి ఉండదు అనుకుంటున్నాను. తెలిసి ఉంటే కామెంట్ బాక్స్‌లో తప్పకుండా అది కూడా తెలియచేయండి. ఫస్ట్ అయితే మనకు ఇది ఏంటి అంటే రాముని అన్నదమ్ములు రాముడు, లక్ష్మణుడు, భరత, శత్రుఘ్నులు. విష్ణు అవతారం నుంచే వీరి నలుగురు ఉండేవారంట. అది విష్ణుమూర్తి రాముని అవతారం. విష్ణుమూర్తి పడుకునే శేషశయనుడు లక్ష్మణుడు, విష్ణు చేతిలో ఉన్న శంకు చక్రాలు భరతుడు, శత్రుఘ్నుడు. అది విష్ణుమూర్తి అవతారం నుంచి అన్నదమ్ములు ఈ విధంగా ఉండేవారు. విష్ణుమూర్తితో పాటు మనం రాముని అవతారంలోనే ఈ అన్నదమ్ములు ఉన్నాము అనుకుంటాము. అలా కాకుండా ఈ శేషశయనుడు లక్ష్మణుడు, ఆయన చేతిలో ఉన్న శంఖ చక్రాలు అనేవి భరతుడు, శత్రుఘ్నుడు రాముని అవతారంలో మనకి కనిపిస్తారు. ఈ శ్రీరామనవమికి చేసిన పులిహోరని ఏ విధంగా తయారు చేశానో చూద్దాము. ఫస్ట్ అయితే 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. అది వాష్ చేసుకొని దానికి సరిపడా వాటర్ అయితే తీసుకున్నాను.
అయితే బాగుంది.
ఇందులో ఆయిల్, సాల్ట్, పసుపు వేసుకొని కంప్లీట్గా రైస్ అయ్యే వరకు ఉంచాను. మనం ఆయిల్ వేయడం వలన
थोड़ा होती है. ఇంకా పసుపు వేయడం వలన మనం ప్రతి ఒక్క
పులిహోరకి సపరేట్గా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో అందుకనే రైస్తో పాటు పసుపు కూడా వేసి ఉడికిచ్చాను. ఇందులో సాల్ట్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి మనము ఇప్పుడు ఏ పులిహోరకి ఏ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తామో అది యాడ్ చేసుకున్నట్లయితే ఈజీ ప్రాసెస్గా ఉంటుంది. ఫస్ట్ అయితే చింతపండు పులిహోరకి చింతపండు ఆల్రెడీ చింతపండు రసం నుంచి తీసుకున్నాను. ఇంకా ఉసిరికాయ, మ్యాంగో మొత్తము కొంచెం లైట్గా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇంకా ఈ పులిహోర ఐదిట్లో నాకు నచ్చిన పులిహోర ఏది అంటే MangoPulihora. అదేవిధంగా గోంగూర పులిహోర కూడా చాలా టేస్టీగా ఉంది, డిఫరెంట్గా ఉంది. ఈ రెండు పులిహోరలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. మనం ఈ విధంగా ప్రతి ఒక్క రైస్ ఏ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేయాలో ఆ ఇంగ్రీడియంట్ని యాడ్ చేసి సేమ్ ప్రాసెస్లో తాలింపులు కూడా వేసుకోవాలి. ఇంగువ కొంతమంది యూజ్ చేస్తూ ఉంటారు. అది అలవాటు ఉన్న వాళ్ళు ఈ తాలింపులోనే ఇంగువ యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ 5 రకాల పులిహోరలు చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా మీకు తెలిసిన ఈ హోరలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో అది కూడా తప్పకుండా తెలియచేయండి. ఇంకా లెమన్ కూడా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. లెమన్ స్క్వీజ్ చేసి ఈ విధంగా రైస్లో కలిపేసుకొని మనము తాలింపు వేసుకోవడమే. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe my channel, watch my video, share with your friends and family members. జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్కి. Thank you.